బీఆర్ఎస్ కార్పొరేటర్ పన్నాల దేవేందర్ రెడ్డి వేధింపుల నుండి రక్షించండి మహాప్రభు. నకిలీ జీపీఏ తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జా కోరుల నుండి రక్షించండి. బీజేపీ నేత సంగిశెట్టి రవీందర్ సాగర్. కోట్ల రూపాయలు పెట్టి ప్లాట్లు కొంటే నాయకులతో పోలీస్ శాఖ ములాఖాత్ అయ్యి ఇబ్బంది పెడుతుండ్రు. ఏ పోలీస్ శాఖ వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో కలెక్టర్ గారి దగ్గర తీసుకుపోయి ఈ ల్యాండ్ డాక్యుమెంట్స్ మొత్తం కలెక్టర్ ముంగట పెడతాం. ఏ పోలీస్ శాఖ అధికారులు ఉన్నారో, ఎవరు ఏ రాజకీయ నాయకుడు ఉన్నారో మొత్తం బయటికి తీస్తాం అంతా. ఈనాడు కార్పొరేటర్ అయినంత మాత్రం మేము మొత్తం జాగిర్ రాసుకోనికి ఎవరు ఇచ్చినారు నీకు రైట్స్? మీ ఆస్తులు ఏమైనా ఉంటే రాసి ఇచ్చేసారు పేదోళ్ళకి. ఈనాడు కష్టపడి కొనుక్కున్నటువంటి పేదోళ్ళ భూములను లాక్కోనికి ఎవరు రైట్స్ ఇచ్చినారు? ఏ విధంగా అక్రమంగా జీపీ ఎట్లా తయారు చేసినాము? ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారు? మొత్తం బయట పెడతాము. మొత్తం సాక్ష్యాధారాలతో పాటు మొత్తం రికార్డులు తీసి కలెక్టర్ గారి ముంగట పెడతాము. అవసరమైతే ఏ అధికారి దగ్గరకు పోవాలో ఆ అధికారి దగ్గరకు పోతాము. ఇది మొత్తం వివరాలు సేకరించి ఎవరెవరు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారో మొత్తం బయట పెడతాము. ఉద్యోగాల నుంచి తొలగించి పత్రాలు చేతిలో పెట్టి ఇంటికి దోలిస్తాం. ఏమనుకుంటున్నారు? ఇక వివరాలు చూడరు ఎట్లుందో. నకిలీ జీపీఏ తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జా కోర్ల నుండి రక్షించండి అంటూ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన BJP Medchal council member Sangisetti Ravinder Sagar బుధవారం కాప్రా మున్సిపాలిటీ పరిధిలో మల్లాపూర్ గోకుల్ నగర్ లో ప్లాట్ల బాధితులతో కలిసి BJP Medchal council member Sangisetti Ravinder Sagar media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బాధితులు ఆయన మాట్లాడుతూ కాప్రా మున్సిపల్ పరిధిలో మల్లాపూర్ గోకుల్ నగర్ లో కోట్ల రూపాయలు పెట్టి ప్లాట్లు కొనుగోలు చేసిన మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్న వారికి పోలీస్ అధికారులు వత్తాసు పలుకుతూ పట్టించుకోవడం లేదని వారు ఆరోపించారు. ఈనాడు పోలీస్ శాఖ వారికి ఏం అవసరం దీంట్లో సివిల్ మ్యాటర్లు ఎంటర్ కానీ? ఏ పోలీస్ అధికారులు ఉన్నారో మీ పోలీస్ డ్యూటీలు ఎట్లా చేస్తారో మేము చూపిస్తాం. ఇక అక్రమంగా ఈనాడు నోరెత్తి వేస్తే కేసులు పెడతారు. మా మీద పెట్టురు కేసులు, పెట్టురు మా మీద. మీ మీద కేసులు మేము పెడతామో మా మీద మీరు కేసులు పెడతారో చూసుకుందాం. మీ ఉద్యోగాలకు ఎసరు పెట్టకపోతే చూడరు మీరు. ఖచ్చితంగా మేము ఏడికి పోవాలో ఆడికి పోతాము. వీళ్ళకి న్యాయం జరిగే వరకు మేము పోరాడతాము. ఈనాడు జర్నలిస్టులు విలేకరులు లేకపోతే మొత్తం అంతా అడగనాక్తట్టున్నారా నాయన. ఈ అవినీతి మొత్తం భూములు దీన్ని బతట్టే ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. ఈనాడు కార్పొరేటర్ అయినంత మాత్రం ఏం దోసుక తినమని చెప్పిరా నేను? ఇందుకేనా ప్రజలు ఓట్లేసి గెలిపించింది? గత కొన్ని రోజులుగా ప్లాట్ యజమాని ఆవుల చందును పోలీసులు ఇబ్బంది పెడుతున్నారని బీజేపీ నేత సంగిశెట్టి రవీంద్ర సాగర్ ఆ మీడియాకు తెలిపారు. నకిలీ జీపీఏ తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జా కోరుల నుండి బాధితులను రక్షించండి అని బీజేపీ నేత సంగిశెట్టి రవీంద్ర సాగర్ పోలీస్ అధికారులను కోరారు. ఎట్లుంటదంటే కథ మొత్తం తలా ఇంత ప్రసాదం పంచుకున్నట్టు ఉన్నట్టు వ్యవహారం మొత్తం మీద తీస్తే అంతా మొత్తం కక్కిస్తాము. బగ్గ తిన్నా కేలేజ్ కక్కుతాం చూడు, అరగకపోతే గట్ల కక్కిస్తాం మేము.
నకిలీ జీపీఏలు తయారు చేసి భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి అమాయక ప్రజల ప్లాట్లను కాపాడాలని ఆయన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. 1968లో గోకుల్ నగర్లో 36 ఎకరాల్లో 408 ప్లాట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. ఎంతో మంది బాధితులు ఆ ప్లాట్లను కొనుగోలు చేయడం జరిగింది. అసైన్డ్ లేకపోవడం వల్ల కొన్ని ప్లాట్లను సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారని, అందులో 30 ప్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందని ఆయన తెలిపారు. ఆ రోజుల్లో అసైన్డ్ లేకపోవడం వల్ల ఆ ప్లాట్ల పైన సిపిఐ పార్టీకి చెందిన మల్కయ్య, బండారాజు, రవి అనే వ్యక్తులు డేగల్లాగా కన్ను వేసి కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఆ ప్లాట్లను వీరు ప్రజలను మోసం చేసి దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అక్రమంగా విక్రయిస్తున్నారని ఆయన అన్నారు. ఈ కబ్జాలకు స్థానికంగా ఉండే మున్సిపల్ అధికారులకు, ఆ నాచారం పోలీసులకు అబద్ధాలు చెప్పి ఉపయోగించుకోవడం విస్మయానికి గురి చేస్తుంది. గిదానిక మీరు ఉపయోగపడేది దేనికి ఉపయోగపడాలి? మీరు జీతాలు ఎవరు ఇస్తున్నారు మీకు? న్యాయబద్ధంగా పనిచేయమని జీతాలు ఇస్తున్నారు మీకు ప్రజలు. మీరు ఈనాడు ఆ ప్రజలనే పట్టించుకోక తిరిగి వాళ్ళ మీద రివర్స్ అయితే ఎవరికి ఎవరి మీద నమ్మకం ఉండాలి? ఎందుకు పనిచేస్తున్నట్టు మీరు అసలు? మేము ఇది ఎవరెవరి దృష్టికి పోవాలి, ఏ మొత్తం స్టేట్ మీడియాలో మొత్తం వేస్తాము, ఫ్రంట్ పేజీలో ప్రచురిస్తాం. ఇది మొత్తం బాధితులకు న్యాయం జరిగే వరకు మేము పోరాడతాం. చూడు, మీరా మేమా? మీడియా వర్సెస్ కబ్జాదారులు, ఎవరు గెలుస్తారో చూద్దాం.